హాయ్ అన్న.
హాయ్.
అన్న, ఇప్పటి వరకు kcr ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా లబ్ధి పొందినారా?
ఆ, పొందాం.
ఏమేమి వచ్చినాయి అన్న kcr ప్రభుత్వం నుంచి?
kcr కిట్ వచ్చింది.
kcr కిట్ ఈ పాప పుట్టినప్పుడేనా?
ఉమ్. ఈ పాప పుట్టినప్పుడు వచ్చింది.
ఎన్ని ఇయర్స్ ఈమెకి?
వన్ ఇయర్ అయిపోయింది మొన్న.
One year. ఇంకొకటి కూడా ఏమో అమౌంట్ కూడా ఇస్తున్నారు కదా, థర్టీన్ థౌసండ్. పాప అంటే థర్టీన్ థౌసండ్ ఇస్తారు కదా, వచ్చింది.
ఆ, వచ్చింది అది.
ఎట్లా అనిపిస్తుంది అన్న? ఎందుకంటే ఆడపిల్ల అన్న వెంటనే గతంలో మనం చాలా కేసెస్ చూసినాము, అమ్మాయిని చంపేయడం కానీ, పాప పుట్టిందని కడుపులో ఉన్నప్పుడు తీపించుకోవడం, ఇట్లా చాలా కేసెస్ చూసినాం కదా.
ఉమ్. అవును.
ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందా మన తెలంగాణలో?
లేదు, బాగున్నది.
ఎట్లా అనిపిస్తుంది మరి? kcr ప్రభుత్వం నుంచి మీరు ఇది ఓన్లీ kcr కిట్ ఒకటే తీసుకున్నారా?
అన్నీ వస్తున్నాయి.
ఏమేమి వచ్చినాయి అన్న ఇప్పటివరకు?
ఉమ్, అంటే ఈమెకు ఏజ్ లే అని కళ్యాణ లక్ష్మి రాలేదు.
ఓకే, అది మీ మిస్టేకే.
అన్- మా మిస్టేకే. అన్నీ వస్తున్నాయి. ఆ, మా కార్పొరేటర్ శివన్న కూడా బాగా చేస్తున్నాడు అని అన్నిటికీ
ధర్మారెడ్డి ధర్మారెడ్డి పనితీరు ఎట్లుంది ఇక్కడ?
ఏ బాగుంది.
ఉమ్, ఏ విధంగా బాగుంది అనుకుంటున్నారు అన్న?
ఉమ్.
గతంలో సురేఖమ్మ ఉండే కదా మీ ఎమ్మెల్యేగా పది సంవత్సరాల క్రితము, సో ఆమె ఉన్నప్పుడు ఎ- ఎట్లుండే, ఇప్పుడు ధర్మారెడ్డి వచ్చిన తర్వాత ఎట్లుంది?
అన్ని ఉమ్. ఇప్పుడు ధర్మారెడ్డి సార్ వచ్చిన కాంచెల్లి అన్ని విధాలా పర్లేదు.
ఉమ్. ఏమేం ఏమేం డెవలప్మెంట్ అయినాయి మీ ఏరియాలో?
అప్పుడు ఇవన్నీ లేవు, రోడ్స్ గిట్లా ఏం లేవు.
ఏమేం లేవు?
ఇప్పుడు అన్నీ బాగున్నాయి రోడ్స్.
ఓకే, thank you అన్న. మీరు మీరు చెప్పండి అక్క. ఆ, మీ మీ ఎమ్మెల్యే ఆల్రెడీ తెలుసు, రీసెంట్గా పెళ్ళైంది అంటున్నారు కదా, సో ఎమ్మెల్యే అయితే తెలుసు కదా మీకు ఇక్కడ ధర్మారెడ్డి.
హ్మ్. తెలుసు.
సో ఎట్లుంది డెవలప్మెంట్, ఎట్లుంది ఇక్కడ?
బానే ఉంది ఇప్పుడు.
బాగానే ఉంది.
హ్మ్.
kcr గెలిచిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది? అంటే అంతకుముందు ఆల్రెడీ మనం ఒక టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ ఉండే, సో అప్పుడు మన పరిస్థితి తెలుసు, మన ఎడ్యుకేషన్ ఎట్లుండే, స్కూల్స్ ఎట్లున్నాయి, అవన్నీ మనకు.
హ్మ్. అప్పుడు వేరే వాళ్ళ కింద ఉండేది.
ఉమ్.
మనం బానిసత్వంగా ఉండేది. ఇప్పుడు మన స్వతహాగా మనము పరిపాలించుకుంటున్నాం.
ఉమ్.
kcr వచ్చిన కాంచెలి కొంచెం స్వేచ్ఛ అనేది అలా ఉంది.
ఉమ్. డెవలప్మెంట్ డెవలప్మెంట్ విషయానికి వస్తే ఎట్లా అనిపిస్తుంది?
డెవలప్‌మెంట్ కూడా చాలా జరిగింది ఇప్పుడు.
ఉమ్. ఏ ప్రభుత్వం ఉన్నా ఇ- ఇంతవరకు ఆ, గర్భిణీలకు కావచ్చు, స్కూల్ స్టూడెంట్స్కి కావచ్చు, ఇంకా పింఛన్లు అంటే ఫస్ట్ congress ఉన్నప్పటి నుంచే ఇస్తుంది కాబట్టి దాన్ని మనం పాయింట్ అవుట్ చేయలేము.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు రైతులకు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ కావచ్చు, వాటర్ కావచ్చు, రైతు బీమా, రైతు బంధు, ఇవన్నీ ఏ పార్టీ అన్నా ఏ ప్రభుత్వం అన్నా ఇంతకు ముందు పెట్టిందా?
లేదు.
ఉమ్.
తెలంగాణ రావడం వల్లనే ఇవన్నీ జరిగాయి.
ఉమ్. సో ఈసారి ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు? చాలా మంది congress కి ఈసారి congress కి ఛాన్స్ ఇస్తే బాగుంటది అని అనుకుంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు?
తెలంగాణ వచ్చి మళ్ళీ ఇంకా డెవలప్ చేయాలని అనుకుంటున్నాను.
Thank you అక్క.